ఆ ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం దయచేసి చదవండి. ఎఫెసీ పత్రిక నాలుగు నాలుగు.
శరీరం ఒకటే, ఆత్మయు ఒకడే. ఆ ప్రకారమే మీ పిలుపు విషయమై ఒకటే నిరీక్షణ యందు ఉండుటకు పిలువబడితిరి.
పిలుపు ఏర్పాటును నెరవేర్చుటకు ఎక్కువగా క్రమపరుచుకోవాలి. ఏమిటి గొప్పదంటే గొప్పగా క్రమపరచుకోవడం గొప్పది. పిలుపుని ఏర్పాటు. చూడండి ఇక్కడ అంటున్నాడు ఏమనంటే, శరీరం ఒకటే ఆత్మ ఒకటే, ఆ ప్రకారమే ఆ ప్రకారమే ఆ పిలుపు విషయమై ఒక్కటే నిరీక్షణ ఇండుటకు పిలువబడితే. ఆ పిలుపు విషయమై ఒకటే నిరీక్షణ, ఇంకా రెండోది మూడోది కాదు. అంటే ఒకే శరీరం, మనకెంత ఉంది? ఒకే శరీరం కలిగి ఉన్నాం. రెండవది ఒకే ఆత్మ, పది ఆత్మలు లేవు, ఒకే ఆత్మ. అలానే ఒకే శరీరం, అలానే ఒకే పిలుపు, ఆ పిలుపు గురించి నిరీక్షణే. అర్థమైంది ఏమన్నా? అర్థమైంది చాలు. అంటే ఒకటే పిలుపు, ఆ పిలుపు గురించినే అంతా. ఒకటే పిలుపు అందుకోసమే ఒకటే పిలుపు అని చెప్పడానికి ఆయన ఎలా వివరించాడంటే, ఒకటే శరీరం ఎలా ఉందో, ఒకటే ఆత్మ ఎలా ఉందో, చెప్పండి, ఒకటే పిలుపు ఉంది, ఒకటే పిలుపు ఉంది అని ఆ పిలుపు నువ్వు తెలుసుకోవాలి. అదే మొదటి అంశం చూసాం. నీ విషయమే ఒకే పిలుపు ఉంది. మన బాధ ఏమిటంటే, ఇక్కడికి వస్తే పాస్టర్ అవ్వాలనుకుంటాం, స్కూల్కి వెళ్తే టీచర్ అవ్వాలనుకుంటాం, చౌరస్తా నిలబడితే పోలీస్ అవ్వాలనుకుంటాం. That is our problem. ఎందుకని ఎక్కడ ఆయన ఆయన విజిల్ ఇస్తున్నానంటే స్టాప్ అంటే అన్నీ ఆగిపోతున్నాయి. ఓహో, అంటే మనం ఆపాలంటే మనం కూడా పోలీస్ అవ్వాలి. ఇక్కడ ఆయన చెప్తే అందరు వింటున్నారు కాబట్టి పాస్టర్ అవ్వాలి. ఇంకోటి ఏదో చెప్తే ఏదో చేస్తున్నారు కాబట్టి దేవుని బిడ్డ అట్లా ప్రతి దాని అంటే ప్రతి ఐదు నిమిషాలకు కూడా మారిపోతుంటుంది మంది గమ్యం. చివరికి ఏది అవ్వము, ఎప్పటికి అవ్వము, ముగింపు అలా ఉంటుంది. సరే సోదరుడు సహోదరి, ఒకటే శరీరము, ఒకటే ఆత్మ, ఒకటే పిలుపు. ఎంత క్లారిటీ ఇచ్చాడు అంటే అంత స్పష్టంగా ఉంటుంది దేవుని ఏర్పాటు. కాబట్టి దేవుడు ఒక యాక్సిడెంటల్గా, యాదృచ్ఛికంగా, అనామకంగా, ఒక ఏ పర్పస్ లేకుండా మనల్ని పంపించలేదు, పంపించలేదు అట్లా స్పష్టతలో పంపించాడు. అయితే అది మనం తెలుసుకోవాలి. సరే, ఒకటే పిలుపు కాబట్టి ఆ పిలుపును నెరవేర్చుటకు గొప్పగా క్రమపరుచుకోవాలి, క్రమపరుచుకోవాలి, క్రమపరుచుకోవాలి. సరే, మొదటి యోహాను పత్రిక పదిహేను మొదటి అధ్యాయము పదిహేను పదహారు వచనం చదవండి. మొదటి యోహాను పత్రిక మనం అందరికీ చదువుకుందాం, లేకపోతే మొదటి యోహాను పత్రిక, యోహాను మొదటి పత్రిక రెండవ అధ్యాయం, యోహాను మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు అందరం కలిసి ఆ చదువుదాం, అందరం చదువుకుందామండి. ఈ లోకమునైనను లోకములను వాటినైనా ప్రేమింపకుడి, ఎవడైనను లోకమును ప్రేమించినడలా తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకములో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపుడంబమును తండ్రి వలన పుట్టినవి కావు, ఇవి అవి లోక సంబంధమైనవే. కాబట్టి క్రమపరచుకోవడం. కాబట్టి ఈ లోకమునైన లోకములున్న వాటినైనా ప్రేమింపకుడి. కాబట్టి తండ్రితో అంటే పిలుపును మనం నెరవేర్చాలి అంటే మనం మనము క్రమపరుచుకుంటూ వెళ్ళాలి, క్రమపరుచుకుంటూ వెళ్ళాలి. కాబట్టి మన ఆశలు, మన కోరికలు అవన్నీ క్రమపరుచుకోవాలి. సత్యం ఏమిటంటే కొద్దిమంది మాత్రమే జాగ్రత్తగా తము తాము తమ పిలుపుకు అనుగుణంగా క్రమపరుచుకుంటారు. చాలామంది బహు అలక్ష్యంగా ఉంటారు. వింటున్నారండి నా మాట? బహు కొద్ది మంది మాత్రమే పిలుపుని తెలుసుకున్నాక ఆ పిలుపు ప్రకారం ఉండడానికి కోసం క్రమపరుచుకుంటారు. క్రమపరుచుకోవడం కూడా గొప్పగా క్రమపరుచుకోవాలి. దేవుని బిడ్డ ఒకటి అవ్వాలి అంటే దేవుడు నిన్ను దానికి ఎంచుకున్నాడని తెలుసుకోవడం అనేది ఫస్ట్ గొప్ప విషయం. రెండవ గొప్ప విషయం ఏమిటంటే దాన్ని సాధించడానికి లేదా దాన్ని చేయడానికి నిన్ను నీవు క్రమపరుచుకుంటూ రావాలి. నిన్ను నువ్వు క్రమపరుచుకుంటూ రావాలి. ఎంతోమంది ఎంతోమంది ఎవరైనా తీసుకో, ఏ రంగంలో ఉన్న వాళ్ళనే తీసుకోవచ్చు. రాత్రి రాత్రి ఎవడు ఉన్నపాటున అయిపోలేడు. దానికి తగిన తగిన క్రమపరుచుకోవడం లేదా క్రమశిక్షణ అలవర్చుకోవడం ప్రారంభిస్తారు. దేవుని బిడ్డ, నేనేదో అయిపోతాను, దేవుడు పిలిపిచ్చేశాడు నాకు అంటే అయిపోదు. అంతవరకు బాగానే ఉంది, ఇచ్చాడు బాగానే ఉంది, సరే ఆ పిలుపు నెరవేర్చడానికి ముందు నువ్వు క్రమపరుచుకోవాలి. అంటే అంత ఆ గొప్ప క్రమశిక్షణ కలిగి ఉండాలి. చాలామంది వాళ్ళ పిలుపు తెలిసినా సరే తాము అశ్రద్ధతో అలక్ష్యంగా జీవిస్తారు, జీవితం కేర్లెస్గా జీవిస్తారు. వారు ఏది పొందలేరు, ఏది కూడా నెరవేర్చలేరు. దేవుని పిలుపు గొప్పది. రెండోది, ఆ పిలుపు నెరవేర్చడానికైనా క్రమశిక్షణ లేదా తము తాము క్రమపరుచుకొనుట గొప్పది.